హలో ఆల్, నమస్తే, welcome back to my channel. This is Soumya Reddy. ఇవాళ నేను pje కి వచ్చానండి, panna jewellers ఎక్స్క్లూజివ్. ఈ స్టోర్ వచ్చేసి ప్యారడైజ్ సర్కిల్లో ఉందండి, opposite Paradise restaurant, Jade Arcade. Exact location డిస్క్రిప్షన్లో పెడతాను. ఇవాళ నేను లైట్ వెయిట్ వడ్డానం కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. సో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వడ్డానం అండి, బ్యూటిఫుల్ వడ్డానం అనమాట. నక్షి కాంబినేషన్లో వచ్చింది విత్ మల్టీ కలర్ స్టోన్స్. చూసుకుంటే మనకి అష్టలక్ష్మి అమ్మవార్లు వచ్చారండి, డిఫరెంట్గా ఉంది అండ్ ముందుకు ఎంబోజింగ్ అయ్యి ఉందన్నమాట. కింద వచ్చేసి విధంగా పర్ల్ డ్రాప్తో పాటు బీడ్స్ని హైలైట్ చేశారు. ఇది మనకి twelve inches to thirteen inches width అయితే ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్ కవర్ అయిపోతుంది. సో మీరు వెనకాల బ్యాక్ బెల్ట్ అయితే ఫిక్స్ చేయించుకోవచ్చు. చూడండి ఎంత ప్రెట్టీగా ఉందో, నాకైతే ఇది చాలా చాలా నచ్చేసింది. ఇది నెట్ వెయిట్ వచ్చేసి మనకి one one four point eight grams ఉందండి, అంటే పదకొండు తులాల నా నాలుగు గ్రాములు అనమాట. బ్యూటిఫుల్ పీస్ ఇది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకోటి అండి. ఇది మనకి పచ్చి సిజెడ్ కాంబినేషన్లో వచ్చేసింది అనమాట. మిడిల్లో మనకి అమ్మవారు వచ్చారు. ఇది మనకి మందిరం స్టైల్ లాగా వచ్చేసిందండి. సాలిడ్గా ఉంది ఇక్కడ అమ్మవారు, అంటే మనకి విగ్రహ రూపంలో ఉంటే ఎంత అట్లా ఉంటుందో అట్లా వచ్చేసింది. ఈ పక్కన మళ్ళీ అమ్మవార్లు వచ్చేసారు. ఇది పచ్చి సిజెడ్ కాంబినేషన్ కాబట్టి డెఫినెట్గా ఇది కూడా మనకి కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుందండి. ఇది కూడా మనకి ఫ్రంట్ పార్ట్ అయితే కవర్ అయిపోతుంది. సో బ్యాక్ బెల్ట్ అయితే మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు, ఆర్ గోల్డ్ లేదంటే సిల్వర్. ఇది వచ్చేసి మనకి net weight one ten grams ఉందండి. ఇది కూడా లైట్ వెయిట్లోనే ఉంది, పదకొండు తులాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్ అండి, రామ్ పరివార్ వడ్డానం అనమాట. మిడిల్లో మనకి రామ్ పరివారం వచ్చేసి పికాక్ అమ్మవారు అట్లా డీటెయిలింగ్ ఇచ్చేసారు అనమాట. చాలా బాగుందండి, నక్షి కాంబినేషన్లో వచ్చేసింది అండ్ మల్టీ కలర్ స్టోన్స్. మీరు పైనకి కుందన్ హారాలు వేసుకున్న, నక్షి హారాలు వేసుకున్న, సీజెట్స్ వేసుకున్న, పోలికి వేసుకున్న ఇది ఇదైతే సెట్ అయిపోతుంది. అండ్ కింద కూడా మనకి ఈ విధంగా బీడ్స్ కాంబినేషన్ హైలైట్ చేశారు. ఇది నెట్ వెయిట్ వచ్చేసి మనకి హండ్రెడ్ హండ్రెడ్ పాయింట్ టూ అంటే పది తులాల టూ హండ్రెడ్ మిలీస్ అట్లా ఉందండి. హండ్రెడ్ గ్రామ్స్ అంటే పది తులాలు. ఇది కూడా ఫ్రంట్ పార్ట్ కవర్ అయిపోతుంది. బ్యాక్ బెల్ట్ అయితే మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. అన్నీ కూడా నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్. ఇదైతే చాలా బాగుందండి వడ్డానం. మనకి రాధాకృష్ణులు వచ్చారనమాట. ఇది కూడా మందిరం స్టైల్లో వచ్చేసింది. అండ్ ఇక్కడ మనకి ఒక పాట్, మన కలుషము అట్లా డీటెయిలింగ్ ఇచ్చారు. ఇక్కడ పీకాక్ ఇచ్చారు. ఇది కూడా పర్చేస్ కాంబినేషన్ లాగా వచ్చేసింది. ఎమరాల్డ్స్ని హైలైట్ చేశారనమాట. ఇది వచ్చేసి వన్ వన్ ట్రిపుల్ వన్ అండి, అంటే పదకొండు తులాల ఒక గ్రామ్ అట్లా ఉందన్నమాట. చాలా బాగుంది, వెరీ గుడ్ కలెక్షన్. నాకైతే చాలా నచ్చేసింది. ఇది కూడా ఫ్రంట్ పార్ట్ కవర్ అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి ఎంత బాగుందో. అమ్మవారు వచ్చారు, లీవ్స్ వచ్చినాయి. అమ్మవారు అష్టలక్ష్మి అమ్మవారే కానీ కొంచెం డిఫరెంట్గా అనమాట. మళ్ళీ అంతా మనకి మల్టీ కలర్ స్టోన్స్ ఉన్నాయి. సో ఇట్లా స్టోన్స్ ఇట్లా మల్టీ కలర్ ఉండడం వల్ల మీరు ఏ శారీ వేసుకున్నా, పైన ఏ జ్యువెలరీ వేసుకున్నా అన్నిటి మీదకి మ్యాచ్ అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి వన్ వన్ సిక్స్ ఉందండి, అంటే పదకొండు తులాల ఆరు గ్రాములు అనమాట. చాలా బాగుంది. ఇది కూడా మనకి ఫ్రంట్ పార్ట్ అయితే కవర్ అయిపోతుంది అనమాట. Almost thirteen to twelve to thirteen inches అయితే ఉంటుందండి. ఓకే, సో ఇక్కడ నుంచి మనం బ్యాక్ బెల్ట్ అయితే చేపించుకోవాలి.
ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే చూపిస్తున్నాను. ఇది మనకి నక్షి కాంబినేషనే, చాలా బాగుందండి. మల్టీ కలర్ స్టోన్స్ వచ్చేసినాయి. అమ్మవారు ఇక్కడ పీకాక్ డీటెయిలింగ్ వచ్చింది. ఇది చూడడానికి ఎలా ఉందంటే మనకి కుందన్ డిజైన్ లాగా ఉంది, బట్ కుందన్ కాదండి, నక్షినే విత్ సీజర్స్ అట్లా ఇచ్చేసారు. ఈ మధ్య ఇది ట్రెండ్ అవుతుంది అనమాట. ఇది one nought five point nine grams ఉందండి. అంటే వచ్చేసి ఒక ఎక్స్క్లూజివ్ పీస్ అండి. ఇది కూడా అమ్మవారు వచ్చారనమాట. ఒక మంచి టెంపుల్ థీమ్ లాగా వచ్చేసింది. పక్కన కూడా మళ్ళీ అమ్మవార్లే అండి, అష్టలక్ష్మి అమ్మవార్లు విత్ కుందన్ కాంబినేషన్ అనమాట. ఈ విధంగా పర్ల్ డ్రాప్స్ని హైలైట్ చేస్తారు. చాలా ప్రెటీగా ఉందండి, నాకైతే చాలా నచ్చింది. అండ్ ఇది కొంచెం లైట్ వెయిట్లో ఉందండి, ninety one point three grams అనమాట. తొమ్మిది తులాల ఒక్క గ్రాములలో మంచి వడ్డానం అయితే వచ్చేస్తుంది. ఇదైతే ఇంకా ఏ జ్యువెలరీకైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనైతే ఇది కుందన్ చోకర్ వేసుకున్నానండి, చాలా బ్రాడ్గా ఉంది. దీని కాంబినేషన్గా ఇయర్ రింగ్స్, ఈ వడ్డానము, ఈ విధంగా కుందన్ బ్యాంగిల్స్ సెట్ అనమాట. ఒక పెళ్లి కూతురు లుక్ అయితే వచ్చేస్తుంది. ఒక మంచి హారం తీసుకుంటే పెళ్లి కూతురు లుక్. ఇలా అయితే మీరు బ్రైడ్ మెయిడ్స్ లేదంటే బ్రైడ్ సిస్టర్, ఇన్లాస్ సైడ్ ఎవరైనా ఉంటే వాళ్ళ అంటే అక్క చెల్లెలు అట్లా ఉంటారు కదా, వాళ్ళకి పర్ఫెక్ట్ లుక్ అనమాట. చాలా బాగుంది. నచ్చితే వెంటనే స్టోర్ విజిట్ అయిపోయి మీకు నచ్చిన కలెక్షన్ పర్చేస్ చేసుకోండి. మంచి కలెక్షన్ అయితే ఉంది. లైట్ వెయిట్లో కూడా వచ్చేస్తాయి. మీకు ఆల్రెడీ panna jewellers గురించి తెలిసిందే, వాళ్ళ దగ్గర ఎక్కువ లైట్ వెయిట్లో బీట్స్ కలెక్షన్ ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి నక్షీలో కూడా లైట్ వెయిట్ కలెక్షన్ తీసుకొచ్చారు. అండ్ కుందన్లో కూడా వితౌట్ వ్యాక్స్ కలెక్షన్ కూడా తీసుకొచ్చారు. నేను రాను రాను వీడియోస్ వాటి మీద చేస్తాను. So stay tune for more videos and updates అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి అమ్మవారు అనమాట. ఎంబోజింగ్ చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత డీటెయిలింగ్ ఉందో. ఇక్కడ మనకి ఒక పాట్ ఇచ్చారు, లైక్ అదే అక్షయ పాత్ర సంథింగ్ డబ్బులు ఇస్తారు కదా, సో అట్లా చాలా బాగుంది. ఇక్కడంతా డీటెయిలింగ్ ఇచ్చేసారు, స్టోన్స్ అండి ఎవ్రీథింగ్ చాలా ప్రెటీగా ఉంది. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా మనకి పత్తులలో వచ్చేస్తుందండి, అంతే. Super collection, nine one six hallmark. చూడడానికి చాలా చాలా బాగుంది, పెట్టుకుంటే కూడా చాలా గ్రాండ్గా ఉంది. ఓకే, ఇంకొంచెం కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్రాపర్ నక్షిలో ఉన్న వడ్డానం అండి. ప్రాపర్ నక్షియే, బట్ ఏంటంటే అమ్మవారి ఆ బొట్టు దగ్గర మనకి స్టోన్స్, కలర్ స్టోన్స్ని హైలైట్ చేశారు. సో దీనిలో కూడా మల్టీ కలర్ స్టోన్స్ ఉండడం వల్ల చాలా పెద్దగా ఉంది. ఇది విడత చూసుకుంటే నేను ఒకసారి నాకు నేను వేసుకొని చూపిస్తాను మీకు, సో ఐడియా వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ కవర్ అయిపోయి ఇంకా వెనక్కి కూడా వచ్చేసింది అనమాట. చాలా బ్రాడ్గా ఉందండి. ఇది వచ్చేసి మనకి వన్ థర్టీ త్రీ గ్రామ్స్లో ఉంది, అంటే పదమూడు తులాల త్రీ ఫోర్ గ్రామ్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ వడ్డానం అండి, మనకి పచ్చి సిజెడ్ కాంబినేషన్లో వచ్చేసింది అనమాట. అమ్మవారు వచ్చారు సాలిడ్గా, మనకి విగ్రహం రూపం ఉంటుంది కదా సాలిడ్గా, అట్లా వచ్చేసింది. ఈ పక్కన మాత్రం మనకి వినాయకుడిని హైలైట్ చేశారండి, మీకు కనిపిస్తుందా? సో ఇక్కడ వినాయకుడు అనమాట. వెనకాలైతే ఏంటంటే మనకి బీడ్స్ ఇచ్చేసారు, మెష్ లాగా వచ్చేసింది, దానివల్ల ఇంకా లుక్ ఎన్హాన్స్ అయింది. ఇది కొంచెం దీంట్లో బీడ్స్ ఆ స్టోన్స్ యూజ్ చేయడం వల్ల గోల్డ్ వెయిట్ అయితే ఎక్కువ ఉందండి, because మనకు ఆ స్టోన్స్ని అది పట్టుకోవాలి కదా గోల్డ్. ఇది వచ్చేసి one fifty one point five grams ఉందండి, nine one six hallmark jewellery and no making అండి, ఓన్లీ విఏ మాత్రమే ఉంటుంది, లోయెస్ట్ విఏ అనమాట. నెక్స్ట్ వచ్చేసి అష్టలక్ష్మి వడ్డానం అండి, నా ఫేవరెట్, మనందరి ఫేవరెట్. ఖచ్చితంగా వడ్డానం ఏదన్నా కావాలి అనుకుంటే ఫస్ట్ మన మైండ్లో స్ట్రైక్ అయ్యేది అష్టలక్ష్మి వడ్డానం అనమాట. సో అమ్మవారు వచ్చారు, అష్టలక్ష్మిలు వచ్చారు, గజలక్ష్మి అనమాట మిడిల్లో. అండ్ పైన లిటిల్ స్టోన్స్ అయితే ఇచ్చేసారు. ఇది వరకు నక్షి అంటే ప్రాపర్ నక్షి వచ్చేది. ఇప్పుడు నక్షిలో ఏంటంటే multi colours multi colour stones ఇవ్వడం వల్ల అంటే వేరే మనం వేరే నగలు వేసుకుంటే మ్యాచ్ అవ్వట్లేదు అనమాట. నక్షికి డైమండ్స్ వేసుకున్నా నక్షి వేసుకున్నా మ్యాచ్ అవుతుంది. కుందన్స్ నక్షి వేసుకుంటే నక్షి వడ్డానికి మ్యాచ్ అవుతుంది. డైమండ్స్కి వెళ్ళేసరికి మళ్ళీ మ్యాచ్ అవ్వట్లేదు కదా. సో ఇట్లా మల్టీ కలర్ స్టోన్స్ పెట్టడం వల్ల మీరు పచ్చి సీజెడ్ నగలు వేసుకున్నా, కుందన్ వేసుకున్నా, డైమండ్స్ వేసుకున్నా, పోలికి వేసుకున్నా ఏదైనా మ్యాచ్ అయిపోతుంది అనమాట. సో కొంచెం ఇట్లా ఇష్టపడుతున్నారు ఇప్పుడు, కొత్త కొంచెం ఇలా ట్రెండ్ అవుతుంది అనమాట. ఇది ninety nine point two grams ఉందండి. అంటే మనకి తొంభై తొమ్మిది గ్రాములు అంటే తొమ్మిది తులాలు తొమ్మిది గ్రాములు అనమాట. లైట్ వెయిట్లోనే ఉంది. ఓకే, అండ్ ఇది కూడా ఫ్రంట్ పార్ట్ కవర్ అయిపోతుందండి నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్లో. నెక్స్ట్ వచ్చేసి నో అమ్మవారు, నో అయ్యవారు, అసలు ఎవ్వరు లేకుండా ఒక మంచి నక్షి వడ్డానం అనమాట. చూడండి ఎంత బాగుందో. మనకి స్టోన్స్ వచ్చేసినాయి దీంట్లో, అన్ని పికాక్స్ అట్లా డీటెయిలింగ్ ఇచ్చేసారు. కింద వచ్చేసి విధంగా పర్ల్ డ్రాప్స్ అనమాట. ఇది కూడా ఫ్రంట్ పార్ట్ కవర్ అయిపోతుందండి. సో బ్యాక్ బెల్ట్ అయితే మీరు కస్టమైజ్ చేయించుకోవాలి. ఇది వచ్చేసి one one eight point five గ్రామ్స్లో ఉందండి. అంటే నూట పద్దెనిమిది గ్రాములు అంటే ఎంత, పదకొండు తులాల ఎనిమిది గ్రాములు అనమాట. లైట్ వెయిట్లోనే ఉంది, ఎందుకంటే ఇంత హెవీ వర్క్ ఉంది, ఇంత స్టోన్ ఉంది. ఆ స్టోన్ పట్టుకున్నప్పుడు మనకి గోల్డ్ వెయిట్ డెఫినెట్గా హెవీ అయిపోతుంది. బట్ వడ్డానం వన్ వన్ ఎయిట్ గ్రామ్స్ అంటే నేను నా ప్రకారం అయితే కొంచెం లైట్ వెయిట్ అనేది చెప్తాను. బట్ ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగింది కాబట్టి మనకి ప్రైజెస్ ఇంక్రీజ్ అయినాయండి. బట్ వెయిట్ అదే ఉంది. ఎక్స్పోజర్ అంటే మనకి బయట కనిపించేది మాత్రం హెవీగానే కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బృందావనం థీమ్ అండి. చాలా బాగుంది. మంచిగా గోపాలకృష్ణయ్య వచ్చారనమాట. ఇది వచ్చేసి త్రీ డీ లాగా ఉంది. ఫస్ట్ లేయర్లో మొత్తం మెష్ డిజైన్ ఇచ్చేసి సెకండ్ లేయర్లో లీవ్స్ ఇచ్చేసారు. థర్డ్ లేయర్లో మాత్రం పికాక్స్, ఈ ట్రీ, ఈ ఏమంటారు గోపికలు అట్లా ఇచ్చేసి కింద ఈ విధంగా పర్ల్ డ్రాప్ని హైలైట్ చేశారు. చాలా చాలా బాగుంది. ఇదైతే మోస్ట్ ట్రెండింగ్ అండి. ఒకప్పుడు చాలా ట్రెండ్ అయింది. మల్టిపుల్ టైమ్స్ కస్టమైజ్ చేయించారు అండ్ ఇప్పుడు కూడా మళ్ళీ కస్టమైజ్ చేయించారు. ఇది వచ్చేసి one seventy one point one గ్రామ్లో ఉందండి. నూట డెబ్బై గ్రాములు అనమాట. ఆల్మోస్ట్ పదిహేడు తులాలు అట్లా అట్లా వచ్చేస్తుంది. నచ్చితే వెంటనే గ్రాబ్ చేసుకోండి. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్లో ఉంది. ఓకే, ఇది కూడా ఫ్రంట్ పార్ట్ కవర్ అయిపోతుంది అనమాట. బ్యాక్ బెల్ట్ అయితే లేదు, మీరు కస్టమైజ్ చేయించుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది అమ్మవారు అండి. అమ్మవారి వడ్డానం అనమాట. చాలా బాగుంది. ఇది ప్రాపర్ నక్షిలో వచ్చేసింది. దీనిలో ఏంటంటే మనకి పర్స్ని ఈ విధంగా స్టిక్ చేసి కింద ఈ విధంగా గ్రీన్ డ్రాప్స్ని హైలైట్ చేశారు. యూనిక్ ఉందండి. కొంచెం లైట్ వెయిట్గా కావాలంటే దీనికి వెళ్ళిపోవచ్చు. ఇది వన్ నాట్ టూ గ్రామ్స్ ఉందండి. అంటే మనకి పది తులాలలో వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. వావ్, భారీ వడ్డానం అన్నమాట. చాలా భారీగా ఉందండి. సో వెడల్పు చూసుకుంటే మనకి ఆల్మోస్ట్ ఫైవ్ ఇంచెస్ వరకు, ఇట్లా ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ వరకు అయితే ఈ విడత వస్తుంది. ఈ విడత అయితే మనకి ట్వెల్వ్ టు థర్టీన్ ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుందండి. ఇది ఎలా ఉందంటే మనకి కుందన్ నక్షి కాంబినేషన్ లాగా ఉంది. బట్ కుందన్ కాదు. కుందన్కి మనకి మనకి అట్లా రెడ్ స్టోన్స్ వస్తాయి, గ్రీన్స్ అండ్ పోలికీస్ వస్తాయి కదా. దీంట్లో ఏంటంటే పోటాస్ని యూజ్ చేస్తారు మనకి లైట్ వెయిట్ కావడానికి. బట్ చాలా చాలా బాగుంది. కుందన్ నక్షి కాంబినేషన్ సేమ్ ఎట్లా ఉంటుందో అట్లా ఇచ్చేసారనమాట. కింద వచ్చేసి విధంగా గ్రీన్ డ్రాప్స్ అండ్ మనకి పర్ల్స్ని హైలైట్ చేశారు. ఇది వచ్చేసి లైట్ వెయిట్లో ఉందండి, నైంటీ ఎయిట్ గ్రామ్స్లో ఉంది. బ్యూటిఫుల్ పీస్, నచ్చితే వెంటనే గ్రాబ్ చేసుకోండి. సేమ్ యాజ్ టీస్ పెట్టుకుంటే కుందన్ లాగే ఉంటుంది. అదే డీటెయిలింగ్, అదే కార్వింగ్ ఇచ్చేసారు. మనకి నక్షి అనేసరికి హ్యాండ్ మేడ్ అయిపోతుంది కదా, సో కొంచెం లైట్ వెయిట్లో వచ్చేస్తుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఈ వడ్డానం అండి. ఇది అమ్మవారి వడ్డానం. ఇది వచ్చేసి అష్టలక్ష్మి వడ్డానం. అండ్ ఇంకోటి ఇది కొంచెం ఫ్లెక్సిబుల్ ఉంటుందండి. అమ్మవారు వచ్చేసారు కుందన్ కాంబినేషన్లో. ఇది వచ్చేసి మనకి one twenty six point seven గ్రామ్స్లో ఉందండి. బ్యాక్ బెల్ట్ అయితే లేదు, మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. చాలా బాగుంటుంది ఈ వడ్డానం కూడా. సో ఈ వడ్డానం పెట్టుకుంటే ఏంటంటే ఇంకా అన్నిటి మీదకి మ్యాచ్ అయిపోతుంది అనమాట. మీరు ఏ జ్యువెలరీ వేసుకున్నా, నక్షి కుందన్ వేసుకున్నా, నక్షి ఓన్లీ నక్షి వేసుకున్నా, సీజెట్స్ వేసుకున్నా, పచ్చి సీజెట్ కాంబినేషన్ వేసుకున్నా, పోలికీస్ వేసుకున్నా, డైమండ్స్ వేసుకున్నా ఇది మ్యాచ్ అయిపోతుంది. ఓకేనా? ఇవన్నీ కూడా మనకి నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్లోనే ఉన్నాయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది, టూ గుడ్ కలెక్షన్ అనమాట. అంటే అన్నీ కూడా ఫినిష్డ్ ఉన్నాయండి. ఓన్లీ బ్యాక్ బెల్ట్ ఒకటే లేదు, అది మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. సిల్వర్ are gold ఏదైనా చేయించుకోవచ్చు. సిల్వర్లో చేయించుకుంటే ఇంకొంచెం ఒక పది తులాలు మిగులుతుంది. దాంట్లో మీకు ఒక హారం, ఒక నెక్లెస్ అయితే వచ్చేస్తుంది అనమాట. అది మెయిన్గా నేను చెప్పొచ్చేది. సో స్టోర్ని విజిట్ అయిపోండి, మంచి కలెక్షన్ అయితే ఉంది. లైట్ వెయిట్లోనే ఉన్నాయి వడ్డానాలు అయితే. నచ్చితే వెంటనే గ్రాబ్ చేసుకోండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే అని చెప్తాను నేనైతే. దీనిలో మాక్సిమం చాలా తక్కువ స్టోన్స్ ఉన్నాయి కాబట్టి మీరు హ్యాపీగా ఇప్పుడు పర్చేస్ చేసుకొని పెట్టుకుంటే మీ ఫ్యూచర్కి బాగా యూజ్ అయితే అవుతుంది. Okay, so guys, thank you so much for watching. This is Soumya Reddy signing off from P J E Panna Jewellers exclusive, Secunderabad.